తీసుకో తీసుకో లబ్బర్, తీసుకో తీసుకో లబ్బర్, తీసుకో తీసుకో లబ్బర్.
హలో యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్, ఇవాళ మీతో ఒక విషయం అయితే షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. నా చిన్నతనం మొత్తం కూడా చాలా ఒంటరిగా గడిచిపోయింది. ఆడుకోవడానికి కూడా తోడెవరు ఉండకపోయేది. అండ్ నా పిల్లల్ని చూస్తుంటే నా బాల్యం అంతా ఒకసారిగా అయితే నాకు గుర్తొస్తుంది.
మమ్మీ మమ్మీ ఆగు. చిన్న చిన్న లబ్బర్,
అండ్ చిన్నప్పుడు ఏంటంటే నేను ఒక్కదాన్నే కాబట్టి అమ్మ అంటే స్కూల్కి వెళ్ళేదాన్ని, వచ్చేదాన్ని.
చిన్న చిన్న లబ్బర్, చిన్న చిన్న లబ్బర్,
ఆడుకోవడానికి కూడా అసలు నాకు ఒక్కదాన్నే ఉండేదాన్ని, ఒంటరిగా ఉండేదాన్ని, ఎవరు ఉండకపోయేది తోడు కూడా.
చిన్న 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 లబ్బర్, లబ్బర్ లబ్బర్.
సో ఇంకా అట్లా అట్లా పెద్దగా అయ్యే కొద్దికే స్కూల్కి వెళ్ళేదాన్ని, వచ్చేదాన్ని. ఒంటరితనం బాగా అనిపించేది నాకు. అండ్ బయటికి వెళ్ళకపోయేదాన్ని, ఎవరితో కూడా ఆడుకోకపోయేదాన్ని. అప్పుడు ఏం చేశాను, కొంచెం కొంచెం 6th 7th 8th క్లాస్ అప్పుడు చదువుతున్నప్పుడు అద్దంలో చూసుకుంటూ నన్ను నేనే చూసుకుంటూ నాతోనే మాట్లాడుకునేదాన్నండి.
అనే నన్ను తీసుకుపోయి చేయలే.
బట్ ఇప్పుడు నా పిల్లలకి అలాంటి టెన్షన్ ఏం లేదు. ముగ్గురండి టాప్ మొత్తం లేపేస్తారు. వాళ్ళ ఆటలే ఆటలు, పాటలే పాటలు. నా చిన్నతనం ఎలాగో ఒంటరితనంగానే అట్లా గడిచిపోయింది. బట్ నా పిల్లలు మాత్రం హ్యాపీగా ఆడుకుంటూ ఉంటే వాళ్ళలో మళ్ళీ నన్ను నేను చూసుకొని చాలా మురిసిపోతూ ఉంటాను.
బయటికి
అవునా చిన్ని బాబు?
అవును.
టాంకు.